నోటి దుర్వాసన ఓ పెద్ద సమస్యే. కొన్నిసార్లు ఇది శరీరంలో వివిధ రుగ్మతల వల్ల వచ్చిన చాలా వరకు కొన్ని అలసత్వపు లేదా అనారోగ్యకరమైన అలవాట్ల వలన సమస్య తలెత్తుతుంది. కానీ కొన్ని జాగ్రత్తలతో దీన్ని సులువుగానే అరికట్టవచ్చు. అది ఎలాగో ఒకసారి చూద్దాం. ఉదయాన్నే పళ్ళు తోముకునేటప్పుడు నాలుకను కూడా టంగ్ క్లీనర్తో శుభ్రపరచడం మర్చిపోవద్దు. రోజంతా తినేటప్పుడు వివిధ ఆహార పదార్థాలు చాలా రెసిడ్యూను నాలుకపై వదులుతాయి. ఇదే ఓవర్ నైట్ పేరుకుపోయి ఇన్ఫెక్ట్ అయ్యి దుర్వాసన వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంతేకాక కడుపులో లోబైల్ రాత్రిపూట అన్నవాహిక గుండా నోట్లోకి వచ్చి అక్కడ పేరుకుపోతుంది. అందుచేత నాలుకను శుభ్రపరచడం తప్పనిసరి. ఆపిల్ లేదా క్యారెట్ను రోజు తినడం వలన పళ్ళపై ఒత్తిడి పెరిగి వాటిపై పేరుకుంటున్న మలినాలు క్లీన్ అయ్యి శాశ్వతంగా శుభ్రంగా, తాజాగా, ఎటువంటి దుర్వాసన లేకుండా ఉంటుంది. సాఫ్ట్గా క్రీమ్లో ఉండే ఆహార పదార్థాలు పళ్ళపై, నాలుకపై అంటుకొని బ్యాక్టీరియాని పెంచి దుర్వాసనకు దారితీస్తుంది. కాఫీ దుర్వాసనకు ఒక మూల కారణం అనేది సగమెరిగిన సత్యం. అయితే ఈ మధ్య జరిపిన ఒక రీసెర్చ్ ప్రకారం గ్రీన్ టీ ఓవరాల్ ఆరోగ్యాన్నే కాదు శ్వాసను కూడా గణనీయంగా మెరుగుపరుస్తుందని తెలుస్తుంది. అందుకే మీ కాఫీ రొటీన్లను వీలైతే గ్రీన్ టీ అలవాట్లుగా మార్చుకోండి. కొబ్బరి కొబ్బరి నూనె ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నెన్నో అని తెలిసిందే. అయితే వీటిల్లో శ్వాసను మెరుగుపరచడం కాకుండా ఒకటన్నది చాలామందికి తెలియదు. కొద్దిపాటి కొబ్బరి నూనె నోట్లో తీసుకొని నాలుగైదు సార్లు పుక్కిలించడం వల్ల నోట్లోని హానికారక బ్యాక్టీరియా నిర్మూలించబడి పళ్ళ చిగుళ్ళు ఆరోగ్యంగా గణనీయంగా మెరుగుపడుతుంది.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.